ఆ అమ్మాయి అనాథలకు అన్నం పెట్టలా, గుడ్డి వాళ్ళను రోడ్డు దాటించలా, అలా రొటీన్గా హీరోయిన్ చేసినట్టు ఏది చేయలా. అయినా మనసు మీద స్ట్రాంగ్గా స్టాంప్ వేసింది. I think she's mine. నేను ఏది అంత ఈజీగా అనుకోను. అనుకుంటే మాత్రం ఓ పట్టాను వదిలిపెట్టను. కృష్ణ ఆశీర్వదించు. బృందా మేడం ఎక్కడున్నారు మేడం? ఇలా అందరూ ఒకేలా కట్టుకున్నారేంటి?
Brinda, come on, pick up the call. Brinda, please please give me a chance to explain. I'm waiting for you outside. I beg you Brinda, please please try to understand.
ఆ మేనేజర్ గాడేనా? ఇంటి వరకు వచ్చాడా?
పెద్ద హెడేక్ లా తయారయ్యాడు.
Restless people.
Hey, क्या रे, दिखता नहीं क्या?
కారు ఉందని ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేస్తావా? ఈ రోడ్డు మీద మీ బాబు అనుకుంటున్నావా?
मेरे गाड़ी को डैश करके मेरे को ही बोलते हो? कौन है रे तू?
కహోనా పేరే కుచ్చు కుచ్చు రీసెంట్లీ వారు.
రీసెంట్లీ
అసలే అడ్రస్ దొరకసి వస్తుంటే.
what are you talking?
Election క్లారిటీకే కదా, మూసుకో. ఏ పక్కెళ్ళు. Ma'am, Brinda ma'am, good morning ma'am, how are you?
Who are you?
నన్ను గుర్తుపట్టలేదా? మన ఆఫీసులో కొత్తగా జాయిన్ అయిన టెక్నికల్ ట్రైనింగ్ మ్యామ్. గుర్తుపట్టారా? నన్ను కలిసాం.
Project manager Nandan.
మన ప్రాజెక్ట్ మేనేజరా? Hi sir, good morning sir, how you sir? డిక్కీయా sir? నేను మోస్తాను సార్.
ఏం పని ఇక్కడ?
उसको मैंने बुलाया। चलो let's go.
వెళ్ళొస్తాను సార్. ఈ మూమెంట్ కోసం చాలా కష్టపడాలనుకున్నాను. Thank you Krishna. ఇది నిజమా కల? ఏమన్నా గిలితే పోద్ది. కృష్ణ ఇది నిజమే. చలో.
రోకో రోకో Sukumar.
Gear మార్చినంతసేపు లేదు. ఏంటి కృష్ణ ఇది? మ్యామ్ ఈరోజు అంతా నేను ఫ్రీ, నన్ను ఫుల్గా వాడుకోవచ్చు. వస్తున్నా. హే మీరు మ్యాగీనా? నేను మ్యాగీనే, సేమ్ పించ్. నిజం మ్యామ్, అలా కొన్ని కలుస్తాయి. Close up, same pinch. Brinda ma'am, మన టేస్ట్లు పేస్ట్లు భలే మ్యాచ్ అవుతున్నాయి కదా.
హోంవర్క్ చేసావా? నేనేమన్నా టీచర్నా? Call me Vrinda.
Krishna సొంత పిల్లని పిలిచినట్టు పిలవమంటుంది ఏంటి? Thanks Krishna. హే మీరు స్టే ఫ్రీనా? నేను
సేమ్ పెంచా?
అవును, మన ప్రాజెక్ట్ మేనేజర్ ఎందుకు వచ్చారు?
ఏ అబ్బాయి అయినా అమ్మాయి కోసం దేనికి వస్తాడు?
దేనికోసం వస్తారు?
అవును, నువ్వు దేనికి వచ్చావు?
హే చిచి, నేను దానికైతే రాలేదు.
దేనికి వచ్చావు చెప్పు. నువ్వు దేనికి వచ్చావు చెప్పు. ఏం చేస్తున్నావు చెప్పు. హలో.
కాఫీ కాఫీ కోసం వచ్చాను. పొద్దున్న కాఫీ తాగిపోతే నాకు డే స్టార్ట్ అవ్వదు. మంచి కాఫీ కావాలని గూగుల్లో సెర్చ్ చేస్తే అది మీ ఏరియాకి తీసుకొచ్చింది.
కాఫీ.
ప్రామిస్ మ్యామ్, నిజం. బూ.
హెచ్ఆర్ అనుకున్నాను రా.
అవును, బృంద రాలేదా?
ఓ పెళ్ళాన్ని పిలిచినట్టే పిలుస్తున్నావు.
సొంత వాళ్ళని అలాగే పిలుస్తాం కదా బ్రో
వాళ్ళు అనుకోవాలి కదా.
అనుకుంటారు.
Wow, nice.
ఏంటి మన వాళ్ళు అందరూ అక్కడ బాగా చిల్ అవుతున్నట్టున్నారు. పద అక్కడికి వెళ్ళి మనం కూడా కంపెనీ ఇద్దాం పదా.
Hey Krishna, hi, come come come.
hi.
You guys know him, right? He's the new joinee in our team.
hi.
Is it?
वैसे कमाल का आदमी है ये भी। पता है कल क्या हुआ? నువ్వు ఇక్కడ కూకట్పల్లి కదా?
అవును,
इन्होंने अच्छे कॉफी शॉप का सर्च किया गूगल में एंड सीधा कोंडापुरी आ गए मेरे घर।
దొరికే శైలికి.
Glad to meet you.
ఒక మగాడివోయ్ ఉండి ఇంకో మగాడి చేపిస్తున్నావంటే నాకు తెలిసి నువ్వు హోమో అయినా ఉండాలి, లేకపోతే మంచి మసాజర్ అయినా అయి ఉండాలి.
What's happening? కథ మంచి స్పీడ్గా ఉంది. He proposed Bhanu. Love at first sight.
Congratulations.
Perfect match bro.
Congrats congrats. Class status ఏమీ చూడకుండా proposed. Very proud of you.
Oh, congrats.
Really great.
Me love స్టోరీకి ఏమైనా హెల్ప్ కావాలనుకుంటే చెప్పండి. We are ready any time.
We're there always.
All time, always.
Hundred percent.
Always.
Thanks అండి.
నేను ఒకరిని ప్రేమించాలంటే వాళ్ళ ఆస్తులు బయటలు నాకు అక్కర్లేదు. ఇక్కడ అనిపిస్తే చాలు. బాయ్.
మంచి జాలీ మూడ్లో ఉన్నారు. నా గురించి ఏమైనా టాపిక్ వచ్చిందా?
అదేంలే బాస్, ఆ కొత్త trainee making fun.
How can they do like this?
తను నా గురించి ఏమైనా అడిగిందా?
అదేం లేదు బాస్. అయినా ఇంతకుముందు మీరు బాగానే ఉండేవాళ్ళుగా, ఇప్పుడు ఏమైంది బాస్?
అదంతా మెచ్యూర్డ్ కంటెంట్, మీకు అర్థం కాదులే.
किधर जा रहे हैं?
మ్యామ్ దగ్గరికి. నీకు
कहाँ जा रहे?
ఏక్ డౌట్ హై, అర్జెంట్ ప్రాబ్లం హై, మేడం को బోలో వచ్చేస్తా.
इधर बैठो, हम क्लियर करेंगे. हो गया डाउट क्लियर?
हो गया.
हो गया.
మేడం అవసరం లేదా?
అవసరం లేదు, तुम जाओ.
వీళ్ళకి ఇలా కాదు, డోల తేరిపోయిన ఒక డౌట్ అడగాలి. దెబ్బకి మైండ్ బ్లాక్ అయ్యి వాళ్ళే పంపుతారు. So you guys don't know, నేనే వెళ్ళి బాస్ దగ్గర కనుక్కుంటా. ఓకే?
तू बैठ, हम करके आते हैं।
ఏంట్రా వీళ్ళు? ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఉన్న వృందాన్ని కలవాల్సిందే. My Sons ఎవడొచ్చినా తగలట్టేస్తా వాళ్ళని.
Nearest exit sixteen. Yeah, come follow me guys. Bathroom వచ్చామేంది? తప్పుకోండి తప్పుకోండి. అది నన్ను కొట్టని కాదురా, మంటలు ఆర్పనికి. వాడికి తీసుకో.
Krishna please help.
లోపలికి వచ్చే. ఎవరు లేరు. గట్టి కొట్టింది. పారిపోండి. ఆఫీస్ దగ్గర ప్రభుత్వం ఇక్కడేం చేస్తున్నావే? రా.
ఏ వదులు.
ఏంటి ఊపిరి అట్లా దోదనా?
వద్దు.
మరి ఎత్తుకుని తీసుకెళ్ళా?
అక్కర్లేదు.
మరి ఏం చేయను?
నువ్వేం చేయద్దు కానీ కృష్ణ ఇక్కడ.
ఎంత ఫైర్ లో ఉన్నా సరే నీ కృష్ణే కావాలా? నీలో అంత ఫైర్ ఉందా? అదిగో కృష్ణ.
కృష్ణ
నీ ఎంకమ్మ. రెండేళ్ళు తిరిగాను కదా. ఏ లోపలికి వెళ్తున్నావేంట్రా?
బృందారా వదలండ్రా,
కృష్ణ నేను.
కృష్ణ.
ఏ, రే.
పోరా. బృందా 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 ఎక్కడ? బృందా బృందా.
వృందా, వృందాకి ఎలా ఉంది? అరే అడుగుతుంటే చెప్పరే.
ఉంది కానీ ఊరుకో.
ఎక్కడుంది వృందా? వృందాకేం కాలేదు కదా?
మాక్ డ్రిల్లో మూర్చపోయిన ఏకైక మునగాడు నువ్వే తెలుసా?
జరసేపు ముందు వచ్చుంటే అది మాక్ డ్రిల్ అని తెలుస్తుండే. ఓ పెద్ద హీరో గాని లెక్క లోపల పోయి నాలుగు గ్లాస్ క్యాబిన్లు మూడు కంప్యూటర్లు వలగొట్టొచ్చు నువ్వు.
మాక్ డ్రిల్లా?
మాక్ డ్రిల్లే.
అంటే
ఎవడో తెలుసు.
మాక్ డ్రిల్ అంటే ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు నీలా వైల్డ్ గా పానిక్ అయిపోయి ఆఫీస్ ప్రాపర్టీ అంతా డ్యామేజ్ చేయకుండా మామూలుగా నడుచుకుంటూ కూడా తప్పించుకోవచ్చని చెప్పేదే మాక్ డ్రిల్.
అంతేనా?
అంతే.
వృందా సేఫే?
సేఫే.
అమ్మా, అవును నువ్వేంటి ఇక్కడ?
నేను కామనీలో డాక్టరా.
ఓ,
మీ ఆఫీస్కి ఫైర్ ఎక్విప్మెంట్ సప్లై చేసే వాళ్ళతో టైఅప్. సరిగాని మీ అక్క ఎలా ఉందిరా? చూసి చాలా రోజులైంది.
అడగడం సిగ్గుండాలి. పెళ్ళోళ్ళకి అందేలా లవ్ లెటర్ పంపించావు. సంబంధం చెడిపోయాక ఒక్కసారి నా అక్క కనిపించావా?
కనిపించాలనుకున్నాను రా, కానీ మీ అక్క మీద ఉన్న ప్రేమని మీ అమ్మ మీద భయమే డామినేట్ చేసింది.
పాప మా అక్కరా, మా జిడ్డుబాబుని పెళ్లి చేసుకుని గుర్తొచ్చినప్పుడల్లా తెగ తిట్టుకుంటుంది.
ఏ బాబానా? He deserves it.
కాదు నిన్ను.
మీ అక్కకి తెలిసిపోయిందా? మన మధ్య ఉండాలనుకున్నాంగా.
మా అక్కకు తెలుసుంటే ఫైర్ డిపార్ట్మెంట్లో డాక్టర్ ఎవడే కాదు, ఫైర్ అంటుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళేవాడివి.
Thank God. అరే ఎనీవేస్, నీకే ప్రాబ్లం వచ్చినా నా దగ్గరకు వచ్చేరా. Free treatment with this Frooti.